ఇప్పుడే ఒక వీడియో రిలీజ్ చేస్తూ నాగచైతన్య గురించి samantha చెప్పిన మాటలు వింటే కన్నీళ్లు ఆగవు. ఇక ఏం చెప్పిందనే విషయంలోకి వెళ్తే, ఇద్దరం ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్నాం, కానీ మధ్యలో ఇలా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వల్ల ఇంత దూరం వస్తుందనుకోలేదు. ఇన్ని రోజులు నీ కోసం ఎదురు చూసా, ఒక్కసారైనా నా కోసం వస్తావేమో అని. కానీ ఈ రోజే నువ్వు ఇంకొకరికి సొంతం అవుతున్నావనే నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నా అంటూ గుండె పగిలేలా ఏడ్చిందట samantha. ఇప్పుడు దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. తెలుగు సినీ పరిశ్రమలో చూడముచ్చటైన జంటగా పేరు తెచ్చుకోవడమే కాదు, అందరి అభిమానాన్ని సంపాదించుకున్నారు నాగచైతన్య samantha జంట. హఠాత్తుగా విడాకులు తీసుకుంటున్నామంటూ ప్రకటన చేసి అభిమానుల గుండెలను బద్దలు చేశారు. తిరిగి ఎప్పటికైనా కలవబోతారా అని ఆశగా ఎదురు చూస్తున్న అక్కినేని అభిమానులకు షాక్ ఇస్తూ నాగచైతన్య శోభిత ధూళిపాళ్లతో నిశ్చితార్థం చేసుకున్నారు. ఈ రోజే అన్నపూర్ణ స్టూడియోలో ఎంతో నిరాడంబరంగా కేవలం మూడు వందల మంది అతిథుల మధ్య వీరి వివాహం జరగబోతుంది. పెళ్లికి నాగ చైతన్యకు రెండున్నర కోట్ల రూపాయల విలువైన కారును నాగార్జున బహుమతిగా ఇచ్చారు. అయితే ఇప్పుడే ఒక వీడియో రిలీజ్ చేస్తూ నాగ చైతన్య గురించి samantha చెప్పిన మాటలు వింటే కన్నీళ్లు ఆగవు. మన ఇద్దరం ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్నాం, కానీ మధ్యలో చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వల్ల ఇంత దూరం వస్తుందనుకోలేదు. ఇన్ని రోజులు నీ కోసం ఎదురు చూసా, ఒక్కసారైనా నా కోసం వస్తావేమో అని. కానీ ఈ రోజే నువ్వు ఇంకొకరికి సొంతం అవుతున్నావనే నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నాను అంటూ గుండె పగిలేలా ఏడ్చిందట samantha. ఇప్పుడు దీనికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది.